ఒకప్పుడు నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఒకప్పుడు మురికిగా ఉన్నావేమో, నీ జీవితం బాగాలేదేమో, ఒకప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నావేమో, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నావేమో, విశ్వాసపు స్థాయి బలహీనంగా ఉన్న స్థితిలో ఉన్నావేమో, లేదా నామకార్థ క్రైస్తవుడుగా ఉన్నావో, నామకార్థ క్రైస్తవురాలిగా ఉన్నావో, సరైన బోధ అందక, సరైన సేవకుడు దొరక్క, సరైన సంఘం దొరక్క, నిన్ను ఇలా కట్టేవాళ్ళు లేక నువ్వు అస్తవ్యస్తం అయిపోయావేమో నీ జీవితంలో. కానీ ఈ రోజు నీ పరిస్థితి అది కాదు. దేవుడు నిన్ను అంతరంగంలో కట్టాలని ప్రయాసపడి పౌలు లాంటి, నాలాంటి ఇంకా అనేక మంది సత్య సంబంధులైన సేవకులను ఎన్నుకొని, నాయన అంతరంగ మందిరాలు కట్టండి. ఇప్పుడు మన పని ఏంటి? మందిరాలు కట్టాలి. అసలు ఈ మందిరం కట్టింది కూడా అంతరంగ మందిరాలు కట్టడానికే. స్కూల్ కడుతున్నామని అంటారు ఎవరొకళ్ళు. స్కూల్ కట్టేది ఎందుకు? పిల్లలు అక్కడికి వచ్చి కూర్చొని చదువుకోవడానికి. అర్థమైందా? అంటే స్కూల్ స్కూల్ కోసం కాదు, స్కూల్ ఎవరి కోసం? పిల్లల కోసం. అలాగే ఇక్కడ కట్టబడిన లేదా రాజమండ్రిలో కట్టాలనుకుంటున్న, మరో చోట కట్టాలనుకుంటున్న మందిరాలన్నీ కూడా ఎవరి కోసం? మన పిల్లలు అక్కడికి వచ్చి దైవ విద్య నేర్చుకుని అంతరంగ మందిరాలు కట్టుకోవడం కోసం. ఆ మందిరంలో దేవుడు ఉండాలి, అంతరంగ మందిరంలో దేవుడు ఉంటాడు. గుడి గోడలలో లేడు దేవుడు, మన హృదయంలో ఉంటాడు దేవుడు. సంఘము అంటేనే దేవుని ఇల్లు. ఈ ఇల్లు దేవుని సన్నిధికి వచ్చి కూర్చొని దేవుని సన్నిధిలో ప్రభువును ఆరాధించి దేవునిలో ఎదగడానికి, వారిని బలపరచడానికి కట్టబడేటువంటి ఇల్లు.